సజ్జ బూరెలు చేయడానికి కావలసిన బెల్లాన్ని తీసుకొని పొడి చేసి డీసులో వేసుకొని దానిలో నీళ్ళు పోసి బాగా కరిగేటట్టు కలుపుకోవాలి. బెల్లం బాగా కరిగిన తర్వాత దాంట్లో కొంచెం కొంచెం సజ్జపిండి పోస్తూ ముద్దయ్యే వరకు కలుపుకోవాలి. దీనికి కొలతంటూ ఏమేమి లేదు. కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. ముద్దగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకుని పొయ్యి మీద బాండలు పెట్టి నూనె పోయాలి. నూనె కాగిన తర్వాత చిన్న ఉండలుగా చేసుకొని పిండిని దాన్ని వడల్లాగా తట్టుకుని నూనెలో వెయ్యాలి. రెండు పక్కల బాగా కాలనివ్వాలి. ఒక్కొక్కటి అలా కాల్చుకోవాలి. ఇవి నాలుగైదు రోజులు నిల్వ ఉంటాయి. బలానికి బలం కూడా, రుచిగా ఉంటవి. సజ్జ బూరెలు రెడీ.